ఇవాళ నీ జాయింట్స్ గురించి కొన్ని నిజాలు తెలుసుకుందాం. మీ నీ జాయింట్స్ అనేవి కార్ టైర్స్ లాంటివి. రెండూ కూడా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళడానికి ఉపయోగపడతాయి. కార్ టైర్స్ ఎలాగైతే కొన్ని వేల కిలోమీటర్ల తర్వాత అరిగిపోతాయో, మన నీ జాయింట్స్ అరగడం అనేది కూడా అంతే కామన్. మనమేమనుకుంటామంటే నీ జాయింట్స్ అరిగిపోవడం అబ్నార్మల్ అని అనుకుంటాం. కాదు, నీ జాయింట్స్ అరగడం అనేది నార్మల్. సో దీనికి చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటి మీ వెయిట్ దగ్గర నుంచి దాని మీద ఎంత బర్డెన్ పెడుతున్నాము, ఎంత ఫోర్సెస్ ప్లే చేస్తున్నాం, ఎంత పరిగెత్తున్నాం, ఎంత నడుస్తున్నాము, చుట్టుపక్కల మజిల్ ఎంత ఉంది, దాని మీద డైరెక్ట్ ఫోర్సెస్ ఎంత పడుతున్నాయి, ఇలాంటివి వంద ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఆస్టియోఆర్థరైటిస్ సెట్ ఇన్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు మీ కార్ టైర్స్ సగం అరిగిపోయి ఇంకో సగం లైఫ్ పెండింగ్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాము? కార్ని అవసరమైనప్పుడు మాత్రమే తీస్తాం, స్మూత్గా డ్రైవ్ చేస్తాం, బ్రేకింగ్ స్లోగా వేస్తాం, స్లోగా వెళ్తాం, నీట్గా మెయింటైన్ చేసుకుంటాం. ఎగ్జాక్ట్గా మన మోకాళ్ళను కూడా అదే చేయాలి. వాటి మీద అతిగా స్ట్రెస్ పెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెన్ థౌజండ్ స్టెప్స్ అనేది వదిలేయండి. మీరు కూర్చొని కూడా వాకింగ్ వల్ల పొందే బెనిఫిట్స్ని కొన్ని ఎక్సర్సైజెస్ ద్వారా పొందొచ్చు, అవి చేసుకోండి. మీ డైలీ యాక్టివిటీస్కి ఎంత నడుస్తారో అంత నడవండి చాలు. లేదు అంతే నడవాలి అంటే నీ జాయింట్ రీప్లేస్మెంట్కి, అంటే మీ టైర్ రీప్లేస్మెంట్కి ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఆస్టియోఆర్థరైటిస్ స్టార్ట్ అయిన వాళ్ళకి ఇది. మళ్ళీ మాకు ఏ డాక్టర్ చెప్పలేదు అందుకే నడిచి నడిచి ఇలా అయింది అని మాత్రం అనకండి.